నమస్కారం, దూరదర్శన్ వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దేశాన్ని మార్చే శక్తి యువతలోనే ఉంది. పరిష్కార దిశలో యువత ఆలోచించాలన్న అనంతపురం కలెక్టర్.
యువతకు దేశాన్ని మార్చే శక్తి ఉంటుందని, తద్వారా జిల్లా ప్రజలను ఉత్తేజితం చేస్తూ వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహించాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ సూచించారు. అనంతపురంలో ఈరోజు నెహ్రూ యువకేంద్ర సంఘటన్ కార్యాలయాన్ని ఆయన సందర్శించారు. ఇటీవల నెహ్రూ యువకేంద్ర ఆధ్వర్యంలో జాతీయ స్థాయి కార్యక్రమాల్లో పాల్గొన్న వాలంటీర్లకు ప్రశంస పత్రాలను అందజేశారు. అనంతరం కార్యాలయం వద్ద మొక్కలను నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ వాలంటీర్లను ఉద్దేశించి ప్రసంగించారు.
Tremendous amount of energy is hidden within you. Realize and ensure the whole potential is realized అని స్వామి వివేకానంద గారు చెప్తారు. అంటే ఎంత ఎనర్జీ యువకుల్లో ఉంటుందంటే దేశాన్నే మార్చగలిగే ఎనర్జీ యువకుల్లో ఉంటుంది. ఒక సునామీ లాంటి ఎనర్జీ ఇందులో ఉంటుంది. ఎన్నో మార్పులు దేశంలో యువకుల ఆలోచన నుంచి, వాళ్ళ కార్యాల నుంచి వచ్చాయి. చైతన్యంతో కలిగినటువంటి జిల్లాగా అనంతపురం జిల్లా ఉండాలి. యువకుల్ని మన రోజు సోమవారం జరిగే ప్రతిసారి కాదు, కొన్ని రోజులు కనుక ఎక్స్పోజర్ పబ్లిక్.